జగన్ వెళ్ళాలి ఖచ్చితంగా మధ్యలో అలగటం పోవటం బయటికి పోవటం ఇవన్నీ చేయకండి చంద్రబాబు నాయుడు గారు బయటికి పోయి ఉంటే ఆ వేళ చాలా పెద్ద హిమిలియేషన్ అది మనం ఇంట్లో ప్రెస్ మీట్ కూడా చెప్పాం అసలు ఆ టైప్ ఆఫ్ డిబేట్లు ఆపండి ఆ టైప్ ఆఫ్ డిస్కషన్ వల్ల ఏం ప్రయోజనం లేదు ఏదో ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు దెబ్బలాడుకుంటున్నట్టు అది వాళ్ళు కూడా దెబ్బలాడుకోవట్లేదు ఇప్పుడు వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడు చంద్రబాబు లోకేషన్ నేను వేరుగా చూడండి అండి ఒకటే చంద్రబాబు నెక్స్ట్ లొకేషన్ నీకేమన్నా అనుమానమా నాకేం అనుమానం లేదు వారసత్వాలు సత్వాలు అనేవి ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా నడుస్తాయి అన్ని స్టేట్లలో నడుస్తున్నాయి ఇప్పుడు మమతా బెనర్జీ పెళ్లి చేసుకోలేదు ఏం చెప్తుందని తీసుకొచ్చి మేనవలుండి పెట్టిందిగా ఎవరినో నమ్మాలి కదా ఓన్లీ కాంగ్రెస్ ఇందిరాగాంధీవరు అనేవారు అంటే ఏ పార్టీ చూసుకోండి ఎక్కడో రెండు మూడు చోట్ల నవీన్ పట్నాయక్ నిన్నట్టే వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోలేదు మోడీ మోడీ కూడా అంతే మోడీకి వారసత్వం ఏం లేదు పార్టీ ఉంది వాళ్ళకి చాలా బలమైన పార్టీ అది ఇండియాలో ఇండియాలోంటి ప్రపంచంలోనే ఒక ప్రిన్సిపల్ బేస్డ్ పొలిటికల్ పార్టీ అది ఆ ప్రిన్సిపల్తో మనం ఏకీభవించబోవచ్చు అది వేరే విషయం చూడండి అందుకే ఎంత బీజేపీ వాళ్ళు ఎంత తెలివిగా ఆలోచించారు చూడండి కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి ఇద్దరిని కూడా మామూలు పార్టీలో ముందు నుంచి వచ్చిన వాళ్ళని ఇచ్చారు మరమక మంత్రి వస్తుంది అనేవాడు అనుకోలేదు అలాగే అక్కడ ఇంకొక ఆయన రాయలసీమ నుంచి వచ్చాడు పేరేంటి సత్యకుమార్ పార్టీ అరుణ్ కుమార్ టిక్కెట్ అని అనుకున్నాడా పార్టీ అంతే అది పార్టీ అనేది బీజేపీ అనేది ఒక పార్టీ ఉంది కాబట్టి కరెక్ట్గా నేను నేనే జరపాలి ఎందుకంటే ఎంతోమంది కోటీశ్వర్లు ఉన్నారు బీజేపీ పార్టీ తరఫున ఎక్కిన వాళ్ళు కూడా వాళ్ళందరినీ కాదని అసెంబ్లీలో ఉన్నారు పార్లమెంట్లో ఉన్నారు గవర్నమెంట్కి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు ఉన్నారు అందరినీ కాదని సామాన్యులు ఇద్దరికి ఇచ్చారు సో వాళ్ళు బలపడదామని చూస్తున్నారు బలపడతారు కూడా ఎందుకంటే తమిళనాడులో ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది మన సీటు రాలేదు కానీ ఓట్లు బాగా పెరిగాయి ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ కళ్యాణ్తో కలిసి ఉన్నారు పెరుగుతారు అది పెరగడం అంత మంచిది కాదని నా ఉద్దేశం అనుకోండి అది వేరే కూడా మార్గదర్శి కేసులో ఎప్పుడెప్పుడు ఏమని నేను చంద్రబాబు నాయుడు గారు నాకు సపోర్ట్ చేయమని నేను అడగలేదు వాళ్ళిద్దరికీ ఉన్న స్నేహం నాకు తెలుసు కానీ ఇప్పుడు ఇంకా పెద్ద సపోర్ట్ ఏమి ఉండదు వాళ్ళు ఆధార్థాలు అలాగే చెప్పాలి గవర్నమెంట్ గవర్నమెంట్ని పార్టీ చేశాం కాబట్టి అక్కడికి వచ్చి ఆధార్థాలు చెప్పాలి మీ చంద్రబాబు నాయుడు గారు సాయం చేద్దాం రామోజీరావు గారికి అనడానికి రామోజీరావు గారు లేరుగా ఆయన మనిషి లేరు సో ఆ కేసు ఏమవుతుంది అన్నది ఓపెన్ అయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మీకు ఎలాగే చెప్తాను ఏంటి చెప్తాను ఇక్కడ మనం మాట్లాడుతున్నాం ఒప్పుకుంటున్నారు ఏంటి మనం మాట్లాడుతున్న ఏదో ఒప్పుకున్నారా ఇప్పుడు ఒప్పుకున్నాం ఏదో మన కావాలి మమ్మీ వాళ్ళ కావాలి వాళ్ళది ఎవరు ఆయనకి ఇచ్చాను నేను ఇచ్చాను ఆయన కన్విన్స్ అయ్యాడు సేపు కూర్చున్నాం ఆయన కన్విన్స్ అయ్యాడు చూశాడు వెంటనే పెట్టమని నన్ను ఢిల్లీ పంపాడు అందుకని ఆయనకు తెలుసు ఎందుకో అప్పుడు ఉన్న కారణాల వల్ల పెట్టలేదు అది కూడా నేను ఎప్పుడు దాని మీద కామెంట్ చేయలే ఇప్పుడు అవకాశం వచ్చింది అడుగుతారు అంటే ఇప్పుడు ఇంకా టూ ఇయర్లీ మనం చెప్పానుగా మొన్న ఎలక్షన్లో అసలు ఇవేవి ఇష్యూలు కాదు మొన్న ఎలక్షన్లో ఒకటే ఇష్యూ జగన్ ఉండాలా పోవాలా అదే ఇష్యూ జగన్ పోవాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు జగన్ ఉండాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు అది వాళ్ళు కూడా దగ్గర దగ్గర నలభై పర్సెంట్కి వచ్చారు సరిగ్గా చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లకి ఇప్పుడు జగన్కి వచ్చిన ఓట్లకి పాయింట్ టూ పాయింట్ త్రీ పర్సెంట్ తేడా అంతే థర్టీ నైన్ పాయింట్ టూ ఆయనకి వస్తే అంతకని ఎక్కువ వచ్చాయి జగన్కే ఎక్కువ వచ్చాయి పాయింట్ సిక్స్ అదే అదే పర్సంటేజ్ నేను నేను చెప్పేది పర్సంటేజ్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ముంచేసింది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అన్నది ఆఖరిలో నెయిల్ ఏదో అంటారు లాస్ట్ నెయ్యింది ద కాఫీ నేను అంటే ఈ సమాధుల్లో కొట్టుతున్నప్పుడు చుట్టూ సెవెన్ లోపలెట్టి మేకులు కొడతారు చుట్టూ మేకులు కొడుతున్నప్పుడు ఆగి మేకు మేకేంట్రా అంటే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ చాలా డ్యామేజ్ చేసింది ఊహించినంత డ్యామేజ్ చేసింది మెయిన్ అదొకటి లాస్ట్లో కొట్టింది ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ వచ్చిందేమో సారా రేట్లు ఈ రెండు గట్టిగా కొట్టి ఇంకా ఏమండి ఇదిగో మీకు ఒక ఒక ఆయన పంపాడు ఒక చిన్న ఇలా లాస్ట్లో ఇది ఇది వినేయండి మొన్న మోడీ గారును ఈయన పక్కకి వెళ్ళారు కదా మీరు దీన్ని పక్కకెళ్ళారట దీని పక్కకి మన స్టేజ్ మీద పదవి స్వీకారం టైంలో మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారు పక్కకెళ్ళారు పక్కకి వెళ్ళి ఆయన పంపాడు చంద్రబాబు మోడీని రహస్యంగా ఒక ప్రశ్న అడిగాడు అయ్యా మహాబలుడైన జగను ఎట్లు ఓడిను దానికి సమాధానంగా మోడీ చెప్పాను అంటే భారతంలోదనమాట నా చేతను నీ చేతను తిట్లు తిన్న పవనుని చేతను ఆస్తి అడిగిన చెల్లి చేత తల్లి చేత సచివుడగు సజ్జల చేత అరయంగు జగనుగోడే ఆరుగురి చేతను ఈ ఆరుగురు కలిపి జగన్ని కిరిస్ట్ చేశారు అండ్ అందులో ఎవరారు నేను అంటే మోడీ చంద్రబాబు పవను షర్మిల విజయలక్ష్మి గారు సచివులకు సజ్జల సజ్జల పక్కనే ఆయనే కానీ మాట్లాడారు వీళ్ళు ఆరుగురు కలిసారు ఇదేదో బాగుందని పెట్టుకున్నాను బాగుంది కదా కర్ణుడు చచ్చిపోయినప్పుడు శ్లోకానికి కొంచెం మార్పులు చేశాడు అనమాట మళ్ళీ పుస్తకాలు ప్రింట్ చేయడం ఎందుకని కొంతమంది డబ్బులు లేవు అదే తెలంగాణలో ఆపేయమన్నారు తెలంగాణలో ఆపేయమన్నారు ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి అదే మన విభజన మనకి విభజనలో విభజనలో జరిగిన అన్యాయం అదే అక్కడ రావట్లే మంచి మంచి నిర్ణయం పుస్తకాలు పేర్లు ఏ ఎన్టీఆర్ పేరు తీసి వైఎస్ఆర్ పేరెట్టి వైఎస్ఆర్ పేరు తీసి ఎన్టీఆర్ పేరెట్టి ఈ వీటి వల్ల ఏమీ ఒక్క ఓటు రాదు ఆ పెయింటింగ్ అది చేసేటువంటి డబ్బులు కూడా వేస్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడు ఆయన ఇవన్నీ తెలిసే చెప్తాడుగా జగన్ అన్నవాడు నవరత్నాలు ఇచ్చాడుగా అప్పుడు పరిస్థితి బాగలేదు ఇచ్చాడు యన అంతకన్నా ఎక్స్పీరియన్స్డ్ సో డెఫినెట్గా ఇవన్నీ చెప్పేటప్పుడు ఎంతో కొంత చూసుకుని ఉంటారు తర్వాత ఏం చేస్తారో తెలియదు కానీ ముందు ఆల్రెడీ ఏడు వేలు ఇచ్చేమన్నాడుగా ఏడు వేలు ఇచ్చేస్తారు నేను అనుకోవటం నెక్స్ట్ ఒక ఈ నెలాఖరు అయ్యేటప్పటికి లెక్కర్ దాంట్లో కూడా ఫైనలైజ్ చేసేస్తారు ఆల్రెడీ టెండర్లు పిలుస్తున్నట్ట మళ్ళీ పూర్వంలాగే ప్రైవేట్కి ఇచ్చేటానికి వాళ్ళకి తెలుసు జగన్కి అయితే ఫస్ట్ టైం సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నోసారి ఇది నాలుగోసారి ఐదోసారి నాలుగోసారి తెలుసు కదా ఏంటి ఎలా నడుస్తుంది ఏంటి తెలుసు ఖచ్చితంగా నేను చెప్పాను కదా ఈవీఎంలతోటి ప్రతి ఎలక్షన్లో చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఎలా తయారైందంటే చూసుకోండి పాత పేపర్లు అని పేపర్లు కూడా పెడుతున్నారు పోలింగ్ అయిపోగానే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆ లాస్ట్ ఫేజ్ పోలింగ్ అవగానే దేశవ్యాప్తంగా ఓటైన పో పోలైన ఓట్లు అని ఒక నెంబర్ ఇచ్చారు కౌంటింగ్ అయిపోగానే దేశవ్యాప్తంగా కౌంటింగ్ అయింది అని ఒక నంబర్ ఇచ్చారు ఈ రెండు నెంబర్లకి తేడా ఉంది ఎలా అనేది కొంతమంది అంటే లేదండి పోస్ట్ లోట్లు వాళ్ళు కలపలేదండి పోస్ట్ లోట్లు కలపకుండా ఈసీఐ ఎందుకు డిక్లేర్ చేస్తుంది ఎలక్షన్ కమిషను అసలు దీని మీద వెళ్ళి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కలిపి తెలుసుకోవాలనుకుంటే ఐదు నిమిషాల్లో కరెక్ట్గా వచ్చేస్తుంది ఎలక్షన్ కమిషన్ వాళ్ళే కరెక్ట్గా పంపుతారు ఏంటి తేడాలో అడగాలి ఎందుకు వచ్చే తేడా అడగాలి నాకు ఒక ఆయన రాయలసీమ ఆయన ఏం చెప్పాడంటే వాళ్ళ ఊర్లో ఒక బూత్ ఉంది ఆ బూత్ ఎప్పుడు రిగ్గింగే ఈవీఎంలో వచ్చినా రిగ్గింగే లాస్ట్ టైం ఆ ఊరిలో ఆ చేసే మనిషి ఒక పార్టీలో ఉన్నాడు ఈసారి ఈ పార్టీలోకి వచ్చి అందుకని ఆ మనిషి కూడా అందరికీ తెలుసు వెళ్ళటం అక్కడ ఏదో ఐదు వేలు నొక్కేస్తారు ఏదో చేస్తారు మిషన్ వర్స్ పెట్టి నొక్కేస్తారు టక్ టక్టక్కుని ఆరు వందల అరవై ఓట్లు ఒక పార్టీకి నూట ఆవిడ కూడా జాగ్రత్తగా చేస్తారు మళ్ళీ ఆవిడకి అనుమానం రాకుండా వన్ సైడ్ నొక్కేసుకోరు నూట నలభై ఓట్లు ఒక పార్టీకి నొక్కున్నారు నొక్కిందా ఆ రకంగా నొక్కారునే ఆ పది మంది ముఖ్యలు అనుమానాలు అందరికీ తెలుసు అది కౌంటింగ్ వచ్చేటప్పటికి వీళ్ళు నూట నలభై ఎవరికైతే నొక్కారో వాడికి రెండు వందల నలభై మెజార్టీ వచ్చింది ఈ ఆరు వందల అరవైకి పోయి రెండు వందల నలభై మెజార్టీ మొత్తం అంటే వెయ్యి ఓట్ల పన్నెండు వందల ఓట్ల ఒక్కొక్క ఈవీఎంకే అది చెప్పాడు ఏదో మోళీ ఉందండి అని ఫోన్ చేసి చెప్పాడు మేము మా ఊర్లో ఎలా ఎప్పుడూ వాళ్ళు నొక్కేసుకుంటాం ఎవడు రాడు పోలింగ్ ఇలా నొక్కుతుంటే ఎలా వచ్చేసింది తేడా ఉంది కానీ నువ్వు చెప్తా వచ్చే మేము ఎక్కడికే కొన్నావా మేమే నొప్పేసుకున్నామని ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్